నమస్తే, మీరు చూస్తున్న అగ్ని న్యూస్, నేను మీ రామకృష్ణ. మార్కాపురం పట్టణంలోని ఎస్వీకెపి కళాశాలలో పంతొమ్మిది వందల డెబ్బై రెండు డెబ్బై ఐదు సంవత్సరంలో బీకాం పూర్తి చేసుకున్న విద్యార్థుల యొక్క ఆత్మీయ సమ్మేళనం ఆదివారం పట్టణంలోని ఎస్వీకెపి కళాశాలలోని సమావేశ మందిరంలో వైభవంగా ఆత్మీయంగా నిర్వహించారు. ఆత్మీయ సమావేశంలో పూర్వ విద్యార్థులు పాల్గొని అలనాటి పాత జ్ఞాపకాలను నెమరువేసుకున్నారు. యాభై సంవత్సరాల స్వర్ణోత్సవ సంబరాలు నిర్వహించుకున్నందుకు ఆనందాన్ని వ్యక్తం చేశారు. అప్పటి అధ్యాపకులు దేవతి రాములు వంటి అధ్యాపకులను గుర్తు చేసుకుంటూ వారిని ఆత్మీయంగా సత్కరించుకున్నారు. అనంతరం కుటుంబాలతో కలిసి అక్కడ తమ జ్ఞాపకాలను నెమరువేసుకొని అందరూ కలిసి ఆహారం భోజనం స్వీకరించి సంతోషం వ్యక్తం చేశారు. పంతొమ్మిది వందల డెబ్బై రెండు డెబ్బై ఐదులో ఎస్వీకెపి కళాశాల బీకాం విద్యార్థుల యొక్క ఆత్మీయ సమ్మేళనంతో ఆ వాతావరణం కూడా పాత స్మృతుల బృందావనంలా మారిపోయింది. అక్కడ ఉండే విద్యార్థులు పా అంటే ఇప్పుడు ప్రస్తుతం పెద్దలై వాళ్ళ పిల్లలు కూడా పెళ్ళిళ్ళు చేసుకొని అంటే తాతలైన వయసులో కూడా పాత జ్ఞాపకాలతోటి వీరందరూ కూడా మైమర్చిపోయారు. అప్పట్లో జరిగిన సంఘటనలు గుర్తు చేసుకుంటూ అప్పుడు తాము చదువుకున్నప్పుడు జరిగిన అనేక విషయాలను అనుభూతులను కూడా గుర్తు చేసుకుంటూ సంతోషానంద ఆనందాలను వ్యక్తం చేసుకున్నారు. అదేవిధంగా గ్రూప్ ఫోటోలు దిగి తమ యొక్క పాత జ్ఞాపకాలను చూసుకుంటూ మురిసిపోయారు.
కొంత యవ్వనం వచ్చిన తర్వాత విద్యలు, ఆర్జనలు, వివాహాలు, సంతానాలు, సంపాదనలు, ఆస్తులు, ఈ జంజాటం తత్వము వృద్ధాప్యంలో రావాలి. అంటే ఎప్పటిదాకా తప్పులు చేసి ఉండొచ్చు, ఒప్పులు చేసి ఉండొచ్చు, ఏ కమిట్మెంట్స్ అయినా చేసి ఉండొచ్చు. కానీ ఈ వృద్ధస్థాన చింతాసక్త ఎందుకు చెప్తున్నానంటే ఉండాలి. ఆ తాహత్తు సంపాదించడం కోసం ఈ పరబ్రహ్మ సంబంధించినటువంటి మనం కొంత కృషి చేయాలి. ఈ పర అనే శబ్దము సర్వమతాల్లో ఏమైపోతాం, ఎక్కడుంటాం, ఏమిటి అని పరబ్రహ్మం అని ఒకటి ఉంది. అంటే తదనంతరం వృద్ధస్థ తర్వాత పరబ్రహ్మలోకం ఒకటి ఉంది, అది భగవంతుడనండి.
అందరికీ నమస్కారం. మేము మార్కాపురం ఎస్వీకేపీ కాలేజీలో డెబ్బై రెండు డెబ్బై ఐదులో డిగ్రీ స్టూడెంట్స్ము. అంటే మా డిగ్రీ అయిపోయి యాభై సంవత్సరాలు పూర్తయింది. ఆ సందర్భంగా అప్పుడు చదివిన మా మిత్రులందరితో కలిసి ఓ స్వర్ణోత్సవ సభగా గెట్ టుగెదర్ ప్రోగ్రామ్ ఈరోజు ఎస్వీకేపీ కాలేజీలో పెట్టుకోవడం చాలా ఆనందదాయకము. చాలామంది మిత్రులు చార్టర్డ్ అకౌంటెంట్ ఆడిటర్స్గా చాలామంది పనిచేశారు. అదేవిధంగా కమర్షియల్ ట్యాక్స్ డిపార్ట్మెంట్లో డిప్యూటీ కమిషనర్స్గా, పోలీస్ డిపార్ట్మెంట్లో, అదేవిధంగా వైశ్య బ్యాంకులో వైస్ ప్రెసిడెంట్ హోదాలో, రకరకాల హోదాలలో ఎన్నో ఉద్యోగాలు చేశారు, చేసి రిటైర్ అయినారు. అంటే మా డిగ్రీ అయిపోయి యాభై సంవత్సరాలు. ఆ సందర్భంగా డెబ్బై సంవత్సరాల వయసులో అందరం కూడా ఫ్యామిలీస్తో వచ్చి ఇక్కడ ఈ ప్రోగ్రాం జరుపుకోవడం చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ఈ సందర్భంగా మా గురువు గారైన డి దేవతి రాములు గారిని, అదేవిధంగా విబిఆర్ బాలరత్న శెట్టి గారిని కూడా సత్కరించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాకు కృష్ణారెడ్డి జంకి కృష్ణారెడ్డి గారు చార్టర్డ్ కాంట్రాక్టర్ హైదరాబాద్, అదేవిధంగా నారాయణ శెట్టి గారు vice president I N G Vysya bank Bengaluru, మిగతా మిత్రులు మేమందరం కలిసి ఈ కార్యక్రమం ఇక్కడ నిర్వహించి మిత్రులతో సతీ సమేతంగా ఈ కార్యక్రమం నిర్వహించుకున్నాం. ఇన్ని సంవత్సరాల తర్వాత ఒకరికొకరు కలిసి మాట్లాడుకొని కష్ట సుఖాలు పంచుకొని ఒకసారి అందరము ఆ యొక్క చదువుకున్న రోజులను తీపి గుర్తులను గుర్తు చేసుకోవడం జరిగింది. కాబట్టి ఇది ఒక మంచి కార్యక్రమంగా మేము భావించుకుంటున్నాం.
Thank you for watching Agni News.